Hello friends, how are you all? నిన్న మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఫస్ట్ మీరు నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ కావాలి. మీరు సబ్స్క్రైబ్ అయితేనే నేను ఎక్కువ వీడియోలు చేయడానికి నాకు ఒక ప్రోత్సాహం లాగా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి, నేను ఏదో తెలుగులో మాట్లాడదామని ట్రై చేస్తూ ఉన్నాను, బట్ నాకు అది అంతగా కరెక్ట్గా తెలుగులో మాట్లాడడం నాకు రావడం లేదు. సో నేను Telugu, హిందీ, ఇంగ్లీష్ అన్నీ మిక్స్ చేసి మామూలుగా ఇంటి దగ్గర కానీ హైదరాబాద్లో కానీ ఎట్లయితే మాట్లాడేదో అదే విధంగా మాట్లాడదామని ట్రై చేస్తున్నాను. సో మీరందరూ దీనికి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. సో ఇంకా ఫ్రెండ్స్, మీరు కామెంట్ రూపంలో నాకు తెలపండి ఎలాంటి వీడియోస్ చేయాలనేది. సో దాన్ని బట్టి నేను ఇంకెక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. సో ఫస్ట్ నేను అనుకుంటున్నాను, ఇంటర్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ జపాన్కి రావాలి అనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్ ఉన్నది ఇక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ లైఫ్ చాలా బెటర్గా ఉంటుంది. అందరూ అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, UK అని చెప్పేసి అని పోతుంటారు. అక్కడ పోయి చాలా కష్టాలు పడుతుంటారు. బట్ నాకు తెలిసి అయితే అన్ని కంట్రీస్ కంటే JAPAN నయం అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయినా. సో మీరు కూడా ఒకసారి మీ పిల్లలు కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇంటర్ అయిపోయిన వాళ్ళు కానీ డిగ్రీ అయిపోయిన వాళ్ళు కానీ ఖాళీగా ఉంటే మీరు JAPAN పంపిస్తాడు మీరు ప్రయత్నించండి పిల్లల్ని. వాళ్ళకి ఏ సహకారం కావాలంటే నేను హెల్ప్ చేస్తాను వాళ్ళకి. ఇక్కడ మంచి లైఫ్. ఒక 1.5 year course చేసుకున్న తర్వాత మీకు వర్క్ పర్మిట్ వస్తున్నది. ఆ వర్క్ పర్మిట్ అయిన తర్వాత మీరు మంచిగా ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా ఇంకేమన్నా నాకు ఏం మాట్లాడ అర్థమవుతలేదు కొత్తగా కాబట్టి సరే నేను ఇంకా ప్రయత్నిస్తాను. ప్లస్ ఇంకోటి ఫ్రెండ్స్, నేను ఇంకా ఎడిటింగ్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు. సో ఏది ఉన్నా కూడా డైరెక్ట్గా మాట్లాడుతున్నాను నేను. సో డైరెక్ట్ కాబట్టి కొద్దిగా మీకు బోర్ కొట్టచ్చు. అందరు అడుగుతున్నారు అట్లీస్ట్ మీరు 5 minutes to 10 minutes లేకపోతే 10 minutes to 15 minutes video చేయండి అని చెప్పేసి అని. బట్ నా దగ్గర అంత కాంటెంట్ లేదు నా దగ్గర ఇప్పుడైతే. మీరు కామెంట్ రూపకంలో ఏదైతే చేస్తారో సో దాన్ని బట్టి నేను వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది నా అభిప్రాయము. సో మీరు ఏమన్నా ఇంకా నాకు చెప్పాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Please subscribe my channel and share. Bye bye.